గతంలో పీసీసీ అధ్యక్షునిగా పనిచేసిన రేవంత్ రెడ్డి సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగుల ధర్నా పాయింట్ కి వచ్చి మీ సమస్యలు ఛాయ్ తాగే సమయంలో పరిష్కరిస్తానని హామీ ఇచ్చి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టి వారి సమస్యలు పరిష్కరించకపోవడం బాధాకరమన్నారు. తపాస్ మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి చల్లా లక్ష్మణ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని, మినిమం పే స్కేల్ ఇవ్వాలని, ఇన్సూరెన్స్ హెల్త్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత కొన్ని రోజులుగా సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగులు అభియాన్ నిరసన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం వారి సమస్యల గురించి పట్టించుకోకపోవడం దారుణమన్నారు. కార్యక్రమంలో తపాస్ మండల అధ్యక్షులు రావుల వెంకటేష్, తపాస్ మహిళా ఉపాధ్యక్షురాలు రేఖ, ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు.
గత కొద్ది రోజులుగా సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరం. గత ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో వారి ధర్నా పాయింట్కి వచ్చి మీ సమస్యను ఛాయ్ తాగే సమయంలో పరిష్కరిస్తానని హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటికీ నెరవేరకపోవడం బాధాకరం. అదేవిధంగా వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తానని పెట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ముఖ్యంగా వాళ్ళను రెగ్యులరైజ్ చేయడం, అలా వీలు కాకపోతే కనీసం మినిమం స్కేల్ ఇవ్వాలి, ఇన్సూరెన్స్ కానీ హెల్త్ కార్డు కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఏ విధంగా వచ్చిందో వాళ్ళకు కూడా కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అనేక మంది ఆ ఉద్యోగులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వాళ్ళకు రావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించాలి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. అప్పటి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, ఆ సమస్యలు పరిష్కరించాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మెదక్ జిల్లా పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.